కథ పేరు మనసు గెలిచినరాము. కథ: ఒక చిన్న ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, కాని ఇతరుల మాటలు పట్టించుకునేవాడు కాదు. ఎవ్వరినీ నమ్మకూడదని గట్టిగా నమ్మేవాడు. ఒకరోజు ఆ ఊరికి ఓ వృద్ధుడు వెంకయ్య వచ్చాడు. అతను మంచివాడే, కాని కొత్తవాడైనందున ఎవ్వరూ అతడితో పెద్దగా మాట్లాడటం లేదు. ఒకరోజు రాము పొలం వెళ్తుండగా వెంకయ్య రోడ్డు పక్కన పడిపోయినట్లు కనిపించాడు. మొదట పక్కనుండి వెళ్ళిపోవాలనుకున్నాడు, కాని మనసు కలత చెందింది. వెంటనే వెనక్కి వెళ్లి అతడిని లేపాడు. వెంకయ్య అచ్చట తానే అస్వస్థతకు లోనే పడిపోయినట్టు చెప్పాడు. రాము అతడిని తన ఇంటికి తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకున్నాడు. కొన్ని రోజులకే వెంకయ్య ఆరోగ్యంగా తిరిగి కోలుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత గ్రామంలో పెద్ద పండుగ సందర్భంగా వెంకయ్య తన అసలైన రూపం బయటపెట్టాడు. అసలు అతనే ఆ గ్రామంలో ఉన్న భూముల అధికారి. వృద్ధుడి వేషంలో ఊరి ప్రజల స్వభావం తెలుసుకునేందుకు వచ్చాడు. అతను అందరి ముందు రామును పొగిడాడు. ఇతడు నమ్మకానికి ప్రతిరూపం అని చెప్పాడు. చివరికి అతనికి గ్రామ అభివృద్ధి పనుల్లో ముఖ్య బాధ్యతను అప్పగించాడు. అప్పుడు రాము గుండె లోతుల్లోనూ ఒక మాట అర్థమైంది. ప్రతి ఒక్కరినీ నమ్మకూడదనేది నిజం కాదు. కాని మంచివాళ్లను నమ్మడం వల్ల జీవితంలో గొప్ప అవకాశాలు తలుపు తడతాయి. మొరల్ పాఠం: మంచి మనుషుల పట్ల నమ్మకం ఉంచడం వల్ల జీవితంలో మంచి మార్గాలు తెరుచుకుంటాయి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.